హాయ్ ఫ్రెండ్స్, గత 8-9 రోజుల నుంచి సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఏముంది అని వెతికిన ప్రతిసారి కూడా అసలు ఇంకా వేరే హాట్ టాపిక్స్, లేకపోతే అసలు ఇంపార్టెంట్, లేకపోతే అసలు ఇవన్నీ బాగా ఉపయోగం, లేకపోతే అసలు వీటి గురించి తెలుసుకోవాలి అనుకున్న టాపిక్స్ కంటే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నటువంటి వ్యక్తులు, ఎక్కువగా ఆ ట్రెండింగ్లో ఉన్నటువంటి టాపిక్స్ ఇదన్నా ఉంది అంటే అది ఖచ్చితంగా ఇది naa anveshana versus BSY Sunnny Yadav వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఇన్సిడెంట్స్కు సంబంధించి వాళ్ళిద్దరూ ఎంత గొడవ పడుతున్నారో తెలియదు కానీ ఆ గొడవల్ని అనాలిసిస్ చేసే వాళ్ళ ద్వారా సోషల్ మీడియా అంతా, యూట్యూబ్ అంతా కూడా స్ప్రెడ్ అయ్యి నానా హంగామా నడుస్తున్న తీరైతే మాత్రం అబ్బో మామూలుగా లేదు. సో ఇప్పుడు ఇందులో ఎండ్ ఆఫ్ the day మనకి ఏంటి, ఏదన్నా బెనిఫిట్ ఉందా ఇందులో అంటే ఖచ్చితంగా ఈ యొక్క అంటే ఈసారి జరిగిన, ఎందుకంటే naa anveshana అనే ఒక prapanchayatrikudu సంబంధించి ఒక వివాదం కానీ, కాంట్రవర్సీస్ కానీ, అతను వ్యక్తులతో ఫైట్ చేయటం కానీ, వాళ్ళ ఇతర వ్యక్తులతో ఉండేటువంటి మనస్పర్ధలకు సంబంధించినటువంటి విషయాలు కానీ ఇవన్నీ కొత్త కాదు, గత కొన్ని సంవత్సరాల నుంచి చూస్తూనే వస్తున్నాం. ఇప్పటి వరకు ఏంటి, ఉమా అనే మరొక తెలుగు ట్రావెలర్తో తను ఫైటింగ్ చూసుకుంటూ వచ్చాం, రవి ట్రావెలర్ అనే ఇంకొక వ్యక్తితో తన ఫైటింగ్స్ చూసుకుంటూ వచ్చాం. సో ఈ మూవీ రివ్యూస్ అవి ఇవి చెప్పుకునే ఈ మహిదర్ అనే వ్యక్తితో తనకున్నటువంటి ఇష్యూస్కు సంబంధించినటువంటి ఆ టాపిక్స్ చూసుకుంటూ వచ్చాం. ఇంతకు ముందు ఈ బయ్యా సన్నీ యాదవ్తోనే తను కాంట్రవర్సీస్ ఇవన్నీ వివాదాలన్నీ కూడా ఫస్ట్ నుంచి చూసుకుంటూనే వస్తూనే ఉన్నాం. సో ఆ టైంలో పెద్దగా ఏమి ఎవరికి ఉపయోగపడేటటువంటి విషయాలు ఏమి లేవు. అవి చూడటం వల్ల కావచ్చు, లేకపోతే వాటి గురించి తెలుసుకోవటం వల్ల అసలు ఆ వ్యక్తుల మధ్య ఏం జరుగుతుంది అనే విషయాల గురించే తెలుసుకున్నామే తప్ప, జస్ట్ అది ఇంట్రెస్ట్గా అనిపించిన వాళ్ళు చూసారే తప్ప అప్పుడు ఏం పెద్దగా బెనిఫిట్ లేదు. కానీ బట్ ఈసారి ఏంటంటే ఎప్పుడైతే ఈ bayyasunnyyadav నా అన్వేష్ అదే అన్వేష్ అనే వ్యక్తి మధ్య వచ్చినటువంటి ఈ బెట్టింగ్ యాప్స్ యొక్క వివాదం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా చాలా మందికి ఉపయోగపడే అంశమే ఈసారి కాంట్రవర్సీగా మారింది. కానీ డైరెక్ట్గా ఈ బెట్టింగ్ యాప్స్ గురించి అపోజ్ చేయడం కారణంగానే వీళ్ళిద్దరి మధ్య ఈ గొడవ స్టార్ట్ అయిందా అంటే ఈసారి స్టార్ట్ అయినటువంటి గొడవ మాత్రం ఖచ్చితంగా దాని గురించి కాలేదు. వాళ్ళు ఎక్కడ అమెరికాకి షిప్లో బైకును పంపించి bayyasunnyyadav ఫ్లైట్లో అమెరికా వెళ్ళి అక్కడ నుంచి తనేదో మొత్తం 14 దేశాలు దాటుకొని వెళ్ళిపోయి మొత్తం అంతా ప్రపంచం అంతా చూడుతూ కూడా బైక్ మీద ట్రావెల్ చేస్తూ వెళ్తున్నాని అబద్ధం చెప్తున్నా అన్న కాంట్రవర్సీలో ఒక షార్ట్ రీల్ అనేది పెట్టడం కారణంగా, వీడియో కారణంగా ఈ గొడవ అంతా అక్కడ స్టార్ట్ అయిందనే విషయం చాలా మందికి, అంటే రెగ్యులర్గా ఫాలో అవుతున్న వాళ్ళందరికీ తెలిసిందే. అయితే ఇది కాస్త వాళ్ళిద్దరి మధ్య ఈ బైక్ ట్రావెలింగ్ అసలు నిజంగా ప్రాపర్గా చేస్తున్నారా లేదా అంతవరకే పరిమితం అయితే మాత్రం ఇందులో పెద్దగా ఇంకొక విషయం ఏం లేదు, ఇది ఎంత పెద్ద కాంట్రవర్సీ అయ్యేది కాదు. కానీ ఎప్పుడైతే bayyasunnyyadav అనే వ్యక్తి బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తున్నాడు, అది కూడా యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్ అనేది యాక్సెప్ట్ చేయదు కాబట్టి మనకున్నటువంటి రెస్ట్రిక్షన్స్, యూట్యూబ్ ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఇప్పటికే ఇండియాలో చాలా యాప్స్ని బ్యాన్ చేశారు కాబట్టి వీటికి సపరేట్గా టెలిగ్రామ్ అనే ఒక ప్లాట్ఫామ్ని ఎత్తుకొని అక్కడ ఎంతో మంది కొన్ని వేల మంది చిన్న చిన్న పిల్లల్ని అట్రాక్ట్ చేసి వాళ్ళకి గివ్ అవేలు ఇవ్వటం, 500 రూపీస్, 1000 రూపీస్, లేకపోతే ఐఫోన్లను ఆశ చూపించడం, ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. కాబట్టి వీటిని క్యాప్చర్ చేసి ఈ విషయాల ద్వారా టాపిక్ మొత్తాన్ని కూడా తనకు కొంచెం ఫేవర్గా తీసుకెళ్ళాడు అన్వేష్ అనేది అది ఖచ్చితంగా అందరం చూస్తూనే ఉన్నాం. బట్ అది తనకు ఫేవర్గా తీసుకెళ్ళినా అది ఏ రకంగా పోయినా సరే బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేసుకోవటం అనే విషయం అయితే మాత్రం ఖచ్చితంగా అది అందరూ యాక్సెప్ట్ చేస్తారు. దాన్ని ఎవ్వరూ అంటే కాస్తైనా ఆలోచించే వాళ్ళు, పైగా అసలు అన్వేషికున్నటువంటి ఫ్యాన్ కైండ్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు అసలే తీసుకోరు. ఎందుకంటే అక్కడ బెట్టింగ్ యాప్స్ అనేది ఖచ్చితంగా దాన్ని నిర్మూలించాలి, బెట్టింగ్ యాప్స్ వల్ల అనర్థాలు జరుగుతున్నాయి, బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళొద్దని పోలీసులు చెప్తూనే ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు అడ్వర్టైజ్మెంట్లు, వందలాది అడ్వర్టైజ్మెంట్లు చూస్తున్నాం. అట్లాంటిది దాదాపు 40 లక్షల మంది ఫాలోవర్స్ ఉన్న, సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, అది కూడా వరల్డ్ ట్రావెలింగ్ చేసే ఒక బైక్ ద్వారా ట్రావెల్ చేసేటువంటి వ్యక్తి, ఇట్లాంటి అంత ఆదాయం వస్తున్న సందర్భంలో కూడా ఇంకా ఈ యొక్క యాప్స్ ఈ ప్రమోట్ చేయటం అనేది అది కరెక్ట్ కాదు కదా అనే విషయాన్నే ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు. అట్లా అని చెప్పని ఇక్కడ అన్వేష్ అనే వ్యక్తి ఏమన్నా పత్తిత్తా అంటే అది అందరికీ కాదనే విషయం తెలుసు. అతని క్యారెక్టర్ ఎట్లాంటిది, తను ఎట్లా ఉంటాడు, ఎట్లా మాట్లాడతాడు, ఎట్లా టార్గెట్ చేస్తాడు, ఎవరిని ఎట్లా వాళ్ళని బ్లేమ్ చేసే ప్రయత్నం చేస్తుంటాడు అనేది అందరూ చూస్తూనే ఉంటారు. ఎందుకంటే ఉమా అనే వ్యక్తి మీద అసలు తను ఆ కాంట్రవర్సీస్ వాళ్ళిద్దరి మధ్య ఫైట్ జరిగినప్పుడు కేవలం అప్పుడు చాలా షార్ట్ పీరియడ్లో సబ్స్క్రైబర్స్ వచ్చేసారు ఉమాకి అని చెప్పి దానికి మొత్తాన్ని ఎంసీఎన్ ఏదైతే ఈ కార్పొరేట్ ఛానల్స్ ఈ టాపిక్స్ మొత్తాన్ని తీసుకొచ్చి నేను ఒక్కడనే, వాళ్ళకందరికీ కార్పొరేట్ సపోర్ట్ ఉంది, వీళ్ళంతా కూడా ఒకవైపు, నేను ఒక్కడనే ఒకవైపు, ఫస్ట్ నుంచి కూడా తను చేసుకుంటూ వస్తున్నటువంటి తీరు అలాగే ఉంటుంది. అందరూ ఒకవైపు ఉన్నారు, నేను ఒక్కడనే ఒకవైపు ఉన్నాను, వాళ్ళందరికీ ఆ ఛానల్స్ ఆ డబ్బులు సపోర్ట్ చేస్తున్నాయి, నాకు మాత్రం సబ్స్క్రైబర్లే దిక్కు అన్న టైప్ ఆఫ్ ఒక ఎమోషనల్ బ్లాక్ మెయిలింగ్ అనేది ప్రతిసారి జరుగుతూనే ఉంటది. బట్ అక్కడ ఏమవుతుందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నిజంగానే వీళ్ళకి ఎంసీఎన్ సపోర్ట్ అనేది ఉంటది కాబట్టి వాళ్ళు కష్టపడి ముందుకెళ్ళినా సరే ఈ ఎంసీఎన్ సపోర్ట్ అనేది మాత్రం అక్కడ ప్లస్ పాయింట్ అవుతుంది అన్వేష్కి. అది ఫస్ట్ నుంచి చూసుకుంటూ వచ్చినా ఉన్నా. ఇక ఇప్పుడు చూడపోతే ఇట్లా ఒక్క 1 by 1 1 by 1 1 by 1 వ్యక్తులతో ఆ ఫైట్ చేయటం అనేది కావచ్చు, కాంట్రవర్సీస్ పెట్టుకోవడం అనేది కావచ్చు. ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే తను చేస్తున్నటువంటి కాంట్రవర్సీస్ అన్ని కూడా ఈ naa anveshana అనే ఒక ఛానల్ని ప్రమోట్ చేసుకోవటం కంటే prapanchayatrikudu అనే తనుకున్నటువంటి ఇంకొక ఛానల్ని ఆల్మోస్ట్ ఒక పీక్స్కి తీసుకెళ్లే ప్రయత్నం అనేది bayyasunnyyadav ద్వారానే జరుగుతుంది అన్వేష్కి. ప్రతి ఒక్క వీడియో కూడా prapanchayatrikudu అనే ఛానల్లోనే పోస్ట్ చేసుకుంటున్నాడు, సబ్స్క్రైబర్స్ కూడా అట్లనే ఇంక్రీజ్ అవుతున్నారు. సో తను అట్లా కమర్షియల్లీ సబ్స్క్రైబర్స్ పరంగా అట్లా బెనిఫిట్ అవుతున్నాడు. బెట్టింగ్ యాప్స్ అనే ఒక రీజన్ పెట్టుకున్నాడు. కానీ ఇక్కడ అన్వేష్ని నువ్వు తప్ప అంటే అతను, నేను తప్పు రైట్ గురించి చెప్పను, కానీ తను కాంట్రవర్సీస్లో ఏలు పెట్టే విధానం గురించి మాట్లాడుతున్నా. సో అట్లా ఏలు పెడుతుంటాడు, దానికి ఒక రూట్ని క్రియేట్ చేసుకుంటూ ఉంటాడు. ఇక ఇప్పుడు bayyasunnyyadav అనే వ్యక్తి ఎస్ నిజంగా అసలు ఇప్పుడు నేను నా అన్వేషణని యాజ్ ఏ ట్రావెలర్గా అసలు మనం అప్రిషియేట్ చేయాలి. ఎవడ తిరిగాడు అన్ని దేశాలు, అంత బాగా చూపించడం, అంత బాగా విజువలైజేషను, కేవలం అమ్మాయిలతో తిరుగుతున్నాడు విదేశాల్లో అనే ఒక టాపిక్ తీసుకొని తను పడే కష్టాన్ని వృధా చేయాలి అంటే ఎవరెస్ట్ లాంటి శిఖరాలు కావచ్చు, మంచులో, చలిలో, వర్షంలో, ఎండలో ప్రాణాలను అరచేతిలో పెట్టుకొని ప్రాణాలని లెక్క చేయకుండా తను ఎంత ట్రావెల్ చేస్తున్నాడు అనేది నా అన్వేష్ అనే వ్యక్తిని అక్కడ అసలు ఎవరూ కాదన్నారు ఖచ్చితంగా. అంత తను తిరగటమే కాదు, తను తిరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని విజువల్గా చూపిస్తాడు కాబట్టి. ఇక్కడ ఇంకొకటి ఇప్పుడు మరొక వ్యక్తి bayyasunnyyadav గురించి మాట్లాడుకోవాలంటే బైక్ మీద తను ట్రావెల్ చేస్తున్న విధానానికి సంబంధించి కూడా అసలు ఆ లోయలేంటి, కొండలేంటి, అసలు రోడ్లు సరిగా లేనటువంటి ప్లేస్లలో ఎక్కడ తింటారో, ఎక్కడ ఉంటారో, అసలు వాళ్ళు ఎట్లా స్పెండ్ చేస్తుంటారో, బైక్ మీద ఒక గంట 2 గంటలు ట్రావెల్ చేయాలంటేనే, ఒక 4-5 గంటలు ట్రావెల్ చేయాలంటేనే అంత అలసిపోతాం. అట్లాంటిది సంవత్సరాల కొద్దీ ట్రావెల్ చేస్తున్నారు, ఎట్లా అసలు ఎట్లా అవుతుందని ఇదంతా కూడా యాక్సెప్ట్ చేసి అంతమంది ఫాలోవర్స్ వచ్చారు. బట్ వీళ్ళు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటం అనే ఒక టాపిక్ అనే దానికి సంబంధించి అసలు తను రియాక్ట్ అవ్వకపోయినా ఇబ్బంది లేకుండా ఉండేది. ఎందుకంటే వందలాది మంది చేసుకుంటారు, కానీ తప్పే. బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేయడం కరెక్టా అని ఎవడు అడిగినా సరే కరెక్ట్ కాదని అంటాడు. సో కానీ నేను బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయనంత మాత్రాన అందరూ మానేస్తారా, బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్లకుండా ఉంటారా అని సమర్థించుకున్న విధానమే తనని ఇంకా బ్లేమ్ చేస్తుంది, తనని ఇంకా డౌన్ఫాల్ చేస్తుంది అనేది నా అభిప్రాయం. ఇక వీళ్ళిద్దరి మధ్య ఫైటింగ్ కాస్త కొన్ని వందల మంది ఎనలిస్టులు బయలుదేరిపోయారు. అసలు ప్రతోడు వీళ్ళ మీద రివ్యూలు చేసేవాడు, ప్రతి ఓడు అయితే సన్నీ యాదవ్ మీద స్టాండ్ తీసుకోవడం, లేదంటే నా anvesh మీద స్టాండ్ తీసుకోవడం, వీళ్ళిద్దరిని డీప్గా ఎనాలిసిస్ చేయటం, వాళ్ళ వీడియోలు పెట్టుకొని ఆ వీడియోలు మొత్తాన్ని ఒక ప్రజెంటేషన్ పెట్టుకొని వీళ్ళు ఒక సపరేట్ అనలిస్టులు అయిపోవటం, ఇదంతా కూడా చాలా పెద్ద అంత అవసరం లేని ఇష్యూనే. కాకపోతే అన్వేషు కాంట్రవర్సీని ఎట్లా హ్యాండిల్ చేయడం కోసం తన సబ్జెక్ట్ వైజ్ ఇప్పుడు ఇక్కడ ఒక బెట్టింగ్ యాప్స్ని కంట్రోల్ చేయటమే అనేది టాపిక్ కాదనే విషయం మీకు ఆల్రెడీ చెప్పాను కదా. ఎప్పుడైతే బైక్ని షిప్లో పంపించేసి తిను ఫ్లైట్లో వెళ్ళడానికి స్టార్ట్ అయిందో, ఆ తర్వాత ఈ సన్నీ యాదవ్ రియాక్ట్ అయిన తీరు కూడా వాళ్ళ అమ్మని తిట్టుకుంటూ ఆ నా కొడుకు ఈ నా కొడుకు నా గురించి ఆ వీడియో పెట్టాడు ఈ వీడియో పెట్టాడు ఇట్లా మాట్లాడి, ఆ తర్వాత మళ్ళీ అన్వేష్ అనే వ్యక్తి వాళ్ళ అమ్మ బయాస్ అనే వాళ్ళకి అమ్మకి క్యాన్సర్ వచ్చింది, లేకపోతే వాడు తల పగిలి రోడ్డు ప్రమాదంలో చనిపోయాడని ఇట్లాంటి వీడియోలు పెట్టి లేనిపోనివన్నీ న్యూసెన్స్. ఇదంతా కూడా వాళ్ళంతా కూడా క్యాష్ చేసుకుంటున్న విధానమే. లేక ఆ తర్వాత వాడు చేస్తున్న ఆ యాంగిల్ని చూసి మళ్ళీ సన్నీ యాదవ్ కూడా ఇంకొకలాగా వాడికి ఇంకొక పేరు పెట్టి రకరకాల వల్గర్ పేర్లతో వీళ్ళు తిట్టుకోవటం, ఇదంతా కూడా చూసే వాళ్ళకి ఏదో ఇంట్రెస్టింగ్గా అనిపించటం, ఇదంతా కూడా న్యూసెన్సే. కానీ బట్ ఇక్కడ అన్వేష్ అనే వ్యక్తి క్యాష్ చేసుకుంటున్న తీరు ఎక్కడుంది అంటే బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయటంలో ఖచ్చితంగా ప్రమోట్ చేస్తున్నాడు. ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులే ఉన్నాయి. ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల గురించి అసలు ప్రమోట్ చేయాలి అనుకున్నవాడు అసలు రెస్పాండ్ అవ్వకూడదు. ఎందుకంటే దాన్ని ఎంత డిఫెండ్ చేసుకోవాలన్నా సరే అది డిఫేమ్ అవుతారే తప్ప ఎక్కడ యాక్సెప్ట్ చేయరు ఎవడు కూడా. రెస్పాండ్ అవుతూ బెట్టింగ్ యాప్స్ని నేను చేయకపోయినా ఎవరు మానేస్తారా, నేను చెప్పినంత మాత్రాన్ని వింటారా, నేను ఇప్పుడు ప్రమోట్ చేయటం వల్లనే అందరూ చేస్తున్నారా, ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడితే ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? యాక్సెప్ట్ చేయరు. సో ఇలాంటివి కాకుండా డిఫెండ్ చేసుకున్న తీరు అనేది బాగుంటున్నట్టయితే కొంచెం ఒక పద్ధతిగా ఉండి, బెట్టింగ్ యాప్స్ అనేది డేంజరస్ కాబట్టి అది కరెక్ట్ కాదు కాబట్టి ఆ టాపిక్ని రైజ్ చేయకుండా అవతల వాళ్ళు ఏదైనా ఒక రాయి వేసినప్పుడు దాని దగ్గర సైలెంట్గా ఉండాలి. మన సైడు బెట్టింగ్ యాప్ అనే ఒక తప్పు ఉంది కాబట్టి దాన్ని సైలెంట్గా ఉండాలి. లేదంటే అసలు నువ్వు బెట్టింగ్ యాప్స్ అన్వేష్ అనేవాడిని బాగా సపోర్ట్ చేయడానికి జనాలకు అదొక పెద్ద ఎసెట్ అవుతుంది. ఎందుకంటే తనకున్నటువంటి ఫాలోవర్కి, తనకున్నటువంటి క్రేజ్కి ఎంతోమంది లక్షలు కోట్లు ఇచ్చి కూడా యాప్స్ని ప్రమోట్ చేసుకోవాలని ట్రై చేసినప్పటికి కూడా తను ఆ యాప్ ప్రమోషన్కి వెళ్ళలేదు, ఇల్లీగల్ యాప్స్ ప్రమోషన్కి ముందుకెళ్ళలేదు చూసారా, అది ఖచ్చితంగా సూపర్ అని అంటారు. ఇప్పుడు నువ్వు సరే నీకు ఎంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనా సరే నీ సైడ్ నుంచి మిస్టేక్ ఉంది కాబట్టి ఆ మిస్టేక్ని సరిదిద్దుకోవాలి తప్ప ఏదో ఒక రకంగా వాడితో ఫైట్ చేసి మనం తప్పు చేస్తూనే ఉండాలి, మనం తప్పు చేస్తూనే వాడితో ఫైట్ చేయాలి అంటే అఫ్ కోర్స్ నిన్ను పర్సనల్గా అంటంలో అన్వేషిది తప్పే ఉండొచ్చు, బట్ ఇక్కడ పబ్లిక్ వైజ్గా పబ్లిక్ డొమైన్లో ఇబ్బంది పెడుతున్న విషయం బెట్టింగ్ యాప్స్ కదా. సో ఇలా వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అనేది ఇట్లా జరుగుతూనే ఉంది. వీటికి సంబంధించి ఖచ్చితంగా ఇది ఆగుతుందా అంటే ఆగదు. ఎందుకంటే అన్వేష్ అనే వ్యక్తి అసలు ఆపేవాడే కాదు. ఎందుకు ఆపడు అంటే ఎప్పుడు ఏదో ఒక విషయాన్ని హాట్ టాపిక్గా క్రియేట్ చేసి దాన్ని క్యాష్ చేసుకోవడంలో ఫస్ట్ నుంచి కూడా పవర్ఫుల్గానే ఎదుగుతూ వస్తున్నాడు కాబట్టి అది ఇప్పట్లో ఆగుద్దు అనుకోవట్లేదు. సన్నీ యాదవ్ లాంటి వాళ్ళే డిఫెండ్ చేసుకునేటప్పుడు తమ తప్పులను కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూ డిఫెండ్ చేసుకోవాలంటే అది కుదరదు అనేది నా అభిప్రాయం. Thank you so much.